Welcome to V V B nine news channel. Municipal కార్యాలయంలో బయటపడ్డ అవినీతి తిమింగలం. ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలపై రెవెన్యూ ఆఫీసర్ నరేందర్ ఇంట్లో ఈ రోజు ఉదయం నుంచి కొనసాగుతున్న ఏసీబీ సోదాలు. భారీగా నగదు, బంగారు ఆభరణాలు, ఆస్తుల్ని స్వాధీనం చేసుకున్నారు. నరేందర్ ఇంటితో పాటు కార్యాలయం బంధువుల ఇంట్లో కూడా అధికారులు తనిఖీలు చేపట్టారు. ఏసీబీ సోదాల్లో పట్టుబడ్డ రెండు కోట్ల తొంభై మూడు వేల ఎనభై ఒక్క వెయ్యి రూపాయలు నగదు, నరేందర్ బ్యాంకు ఖాతాలోని పదకొండు కోట్ల రూపాయలుగా గుర్తింపు, ఆరు కేజీల బంగారు ఆభరణాలు, పదిహేడు స్థిరాస్తుల గుర్తింపు, మొత్తం ఆరు కోట్ల ఏడు లక్షల విలువ గల ఆస్తులను గుర్తించిన ఏసీబీ.